ఆ యొక్క బార్డర్ లైన్ల వెలుపల నిలబడి వీక్షించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ సహకరిస్తేనే ఏ కార్యక్రమమైనా సరే విజయవంతంగా పూర్తి చేయగలుగుతాం. కాబట్టి సహకరించాలా? సహకరించేటువంటి తాలూకా వెనకాల మాత్రమే నిలబడి వీక్షించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నా. సిద్ధంగా వస్తున్నటువంటి జత డ్రాలో మొట్టమొదటి జత, మొదటి ఘట్టమైనటువంటి శ్రీ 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 రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల సాత్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, సీమాంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. ఈ జత ఈ యొక్క బోరవల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని నిర్వహించినటువంటి యొక్క అఖిల భారత ఒంగోలు జాతి రైతు సంబరాలు శ్రీరస్తు శుభమస్తు అంటూ సువర్ణానికి సుగంధం తోడైతే ఏ విధంగా ఉంటుందో శుభముహూర్తానికి యొక్క శుభాన్వయం తోడై ఈవేళ నిర్వహించినటువంటి రైతు సంబరాలు మరి కొద్ది క్షణాల్లో ప్రారంభం కాబోతున్నాయి. గ్రామ ప్రజలు కానివ్వండి, చుట్టుపక్కల గ్రామ ప్రజానికం కానివ్వండి, ప్రతి ఒక్కరూ విచ్చేసి వీక్షించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బాబు సభ్యులు, ఇంకొక విషయం కూడా చెప్తున్నా, 50 అడుగుల కిందగా నిలబడాలి మీరు కూడా. కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. నాకు తెలిసినంత వరకు ఈ సీజన్ లో ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా ఏదో ఒక బహుమతి సాధించడం జరిగిందండి. ఏ కోర్టుకు వెళ్ళినా సరే ఒట్టి చేతులతో ఎప్పుడు కూడా రాలేదు. వారి యొక్క చిరునామా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, ఫ్రమ్ అనంతపురం జిల్లా, సీమాంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. మరి చూద్దాం, మన ఈ బోరవల్లి గ్రామంలో ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. మరి ఎద్దులకు ఆ యొక్క పేర్లు కూడా నమోదు చేయడం జరిగింది. ఒకదాని పేరేమో బుల్లెట్, ఒకదాని పేరేమో రాకెట్. మధ్యదానికి మీరే పేరు పెట్టారు మన పొట్టేలకు.
సాధించేటువంటి జత. వీరి యొక్క చిరునామా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తపల్లి గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా అండి. డాక్టర్ గురునాథ్ గారంటే పరిచయం అక్కర్లేని పేరు, అభిమానుల హృదయమే ఆయన ఊరండి. మరి దాదాపుగా కొన్ని సంవత్సరాల క్రితం ఇదే ఒంగోలు జాతి రైతు సంబరాలలో మరి వారి ఎడ్ల జతతో ఒకే ఒక్క ఎత్తండి. మరి ఆ ఎద్దుకి ఎన్నో ఎద్దులు మార్చడం జరిగింది. ఒకే ఒక్క ఎద్దుతో దాదాపుగా కోటి రూపాయల పైనే ఆ యొక్క బహుమతులు సాధించడం జరిగింది. ఈ ఎడ్ల జత కాదు, దాదాపుగా ఒక కొన్ని సంవత్సరాల క్రితం వారికి ఉన్నటువంటి ఎద్దుతో మరి అంత కాంపిటీషన్ జత. మరి చూద్దాం ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో. గౌరవ ఒంగోలు జాతి పశు పోషకులైనటువంటి డాక్టర్ పెరింటి ప్రభాకర్ రెడ్డి వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ జత కుడివైపు ఉన్నటువంటి ఎద్దేమో శ్రీ శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో వై ఆదినారాయణ గారు, చాగల్ల గ్రామం, పెద్ద పప్పూరు మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లా. మరి ఎడమవైపు ఉన్నటువంటి ఎద్దేమో రాకెట్ల భీమలింగప్ప గారు, పెద్దలపాడు గ్రామం, విడపనకల్లు మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లా. మంచి కాంపిటీషన్ జత. మరి చూద్దాం ఏ బహుమతి సాధిస్తాయో, వేచి చూడాల్సిందే.
70 70, ఏం కాదు. ఇట్లా 70, ఇట్లా 70 వేసుకో, ఏం కాదు. చాలు, వద్దు నా మాట.
మాజీ సర్పంచ్ ఆ యొక్క ఐదవ బహుమతిగా 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగానే ఆరవ బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు ఈ జగన్ గౌడ్ గారు, బోరవెల్లి గ్రామం, ఆ యొక్క ఆరవ బహుమతిగా 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే ఏడవ బహుమతి ఇచ్చినటువంటి దాతలు ఇదే గ్రామానికి చెందినటువంటి ఆటో యూనియన్స్ వారు ఆ యొక్క ఏడవ బహుమతిగా 4,016 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే ఎనిమిదవ బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు కర్నూలు మార్కెట్ వారు సుభాన్ గారు ఆ యొక్క ఎనిమిదవ బహుమతిగా 3,516 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే తొమ్మిదవ బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు మల్ల అజీం గారు బోరవల్లి 3000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బహుమతులు ఇచ్చినటువంటి దాతలు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఎవరైనా బహుమతులు ఇవ్వాలనుకుంటే ముందుకు వచ్చి రాయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు కోర్టులో లాగటానికి సిద్ధంగా వచ్చినటువంటి జత డ్రాలో 8వ జత అండి. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. దాదాపుగా ఎక్కడికి వెళ్ళినా సరే మొదటి రెండు బహుమతులు సంపాదించేటువంటి జత ఈ జత. Heavy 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 competition. వీరి యొక్క చిరునామా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. వీటికి నామకరణం చేయడం కూడా జరిగింది. ఎడమ వైపు ఉన్నటువంటి ఎద్దు పేరేమో గబ్బర్ సింగ్, కుడివైపు ఉన్నటువంటి ఎద్దు పేరేమో దేశముదురు.
ఎండి సద్దాం హుస్సేన్ గారు, మేడిపల్లి.
తెల్లగున్నానా? తెల్లగున్నానా?
ఎండి హుస్సేన్ గారు.
కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. నాకు తెలిసినంత వరకు ఈ సీజన్ లో ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా ఏదో ఒక బహుమతి సాధించడం జరిగిందండి. ఏ కోర్టుకు వెళ్ళినా సరే ఒట్టి చేతులతో ఎప్పుడు కూడా రాలేదు. వారి యొక్క చిరునామా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, ఫ్రమ్ అనంతపురం జిల్లా, సీమాంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. మరి చూద్దాం, మరి ఈ బోరవల్లి గ్రామంలో ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. మరి ఎద్దులకు ఆ యొక్క పేర్లు కూడా నమోదు చేయడం జరిగింది. ఒకదాని పేరేమో బుల్లెట్, ఒకదాని పేరేమో రాకెట్. మధ్యదానికి మీరే పేరు పెట్టారు మన పొట్టేలకు.
ఈ ఎడ్ల జత యజమానిని శాలువతో సన్మానింపవలసిందిగా మస్తాన్, ఒక్క నిమిషం మస్తాన్, ఒక్క నిమిషం. ఎడ్ల జత యజమానిని శాలువతో సన్మానింపవలసిందిగా ఆ యొక్క రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాతలు సుదర్శన్ రెడ్డి గారు మరియు భాషా గారు దయచేసి ఆ యొక్క సన్మానంలో పాల్గొనవలసిందిగా సాదరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
ఎద్దుల మంది. ఇటు మళ్ళీ అన్న పక్క.
సన్మాన కార్యక్రమం జరుగుతుంది, గట్టిగా చప్పట్లు కొట్టాలి.
డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో గౌరవనీయులు మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వాస్తవ్యత పోటీలో ఉన్నాయి.